మీరు ఇక కలిసిన వాళ్ళు ఇట్లా రండి. లక్ష్మణ్, కలిసిన వాళ్ళు.
ఏం లేదు, బాబుకు ఒక సంబంధం కుదిరిందన్న. ఒక మండపం గురించి మాట్లాడదామని. పోచంపల్లి అన్న, జూలూరు. కెమెరామెన్ ముందుకు రా తమ్మి. తమ్ముడు, come back please, fast. ఎప్పుడే ముందుండాలన్న, సార్ ఏమన్నా ఉంటే ఎట్లా నువ్వు? ఎట్లా పిక్స్ వస్తాయి నీకు అట్లా వస్తే?
మీరు ఇంకా జరగండి, మీరు ఇంకా జరిగితే వాళ్ళు ఇంకా ఇంకా వస్తారు.
సీనన్నా, సీనా, వెనక జరగండి.
చలో, ఇంకా, ఇంకా జర్, ఇంకా జర్.
వెంకటే నమస్తే sir. Okay sir, sir, see here please sir. Sir, excuse sir, please. Claps కొట్టండి. ఓపెన్ చేసింది sir. Right sir, okay, right sir, okay. Seena, కొంచెం ఇంకా కలిసి sir, sir, please sir, please.
అబ్బా సార్, మీరు కూడా.
Okay sir.
కొట్టండి. విష్ణు. ఇక్కడ చూడు సార్ కొంచెం.
Okay. Sir, claps, claps. Sir, excuse. Sir, sir, please. Sir, sir. Sir, excuse, sir, please. Okay sir, okay, okay. Okay sir. Okay sir.
పైకి వెళ్ళి తీస్తే బాగుంటుంది.
మీ నాయన కట్టిండా? మరి ఇప్పుడు మంచిగా కట్టుకుంటావా? ఆ? ఎన్ని లక్షలు వస్తున్నాయి నీకు ఇప్పుడు? 5 లక్షలు. ఆ? 5 లక్షలు వస్తున్నాయి. మంచిగా ఇల్లు కట్టుకో. మళ్ళీ ఇక నీ పిల్లలకు కూడా ఉంటుంది మంచిగా ఇది. నీ పిల్లలు పెద్దగా అయినాక మళ్ళీ ఇస్తాం ఇంకో ఇల్లు కానీ. ఓకే?